Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి రిట్జ్ L D I vehicle, diesel variant, ఎనభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది సార్. ఫుల్ వీడియో మన హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఏపీ వాళ్ళకి పనిచేయదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే రెండు వేల పదహారు ఏప్రిల్ అక్టోబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడి వ్యాలిడిటీలో లేదు సార్. ఇంటీరియర్ పరంగానే ఎక్స్టీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది. రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఫుల్ వీడియో చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఒకసారి ఈ రీడింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే సార్, ఇప్పటివరకు టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ కాలేదండి. వెహికల్లో పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉండవు, మాన్యువల్ విండోస్ ఉంటాయి, central lock system, single key. రెండు లక్షల అరవై వేలు బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్.